తెలంగాణలో విద్యా ఉపాధి అవకాశాల కల్పనలో సీఐఐతో కలిసి ముందుకు నడుస్తామన్నారు cm revanth reddy. హైదరాబాద్లో సీఐఐ తెలంగాణ ఆధ్వర్యంలో విద్యా నైపుణ్యాభివృద్ధి అంశంపై జరిగిన సమావేశానికి చీఫ్ గెస్ట్ గా రేవంత్ హాజరయ్యారు. స్కిల్ యూనివర్సిటీల ఏర్పాట్ల కోసం సంప్రదింపులు జరుపుతున్నామని తెలిపారు. స్కిల్ డెవలప్మెంట్లో జాయిన్ అయిన ఆయన విద్యార్థులకు డిగ్రీ సర్టిఫికెట్స్ ఇవ్వబోనున్నారు. తమ ఫోకస్ అంతా అభివృద్ధిపైనే అన్నారు cm revanth reddy. రాష్ట్ర అభివృద్ధికి అందరి సహకారం అవసరమన్నారు. ప్రపంచ దేశాలతో తెలంగాణ పోటీ పడాలన్నదే తమ విధానమని, పెట్టుబడిదారులు, పారిశ్రామికవేత్తలు అన్ని విధాలుగా అండగా ఉంటామన్నారు సీఎం. నగర అభివృద్ధి కోసం గత పాలకులు తీసుకున్న మంచి నిర్ణయాలను కొనసాగిస్తామని చెప్పారు. గతంలో ఔటర్ రింగ్ రోడ్ అవసరం లేదని కొందరు అన్నారని, ఇప్పుడు అది హైదరాబాద్కు లైఫ్ లైన్ గా మారిందని cm revanth reddy చెప్పారు.
రాష్ట్రాన్ని అభివృద్ధి పథం వైపు నడిపించాలి అని అంటే ఎడ్యుకేషన్తో పాటు ఎంప్లాయ్మెంట్, ఎంప్లాయ్మెంట్తో పాటు స్కిల్ డెవలప్మెంట్. ఈరోజు ఇంతకుముందు పెద్దలు గోపాల్ రెడ్డి గారు చెప్పినట్టుగా సర్టిఫికెట్ ఎడ్యుకేషన్తో ఈరోజు ఎంప్లాయ్మెంట్ దొరకడం కష్టం అయిపోయింది. Now we have to compete with world. It is not that it's within the state or within the district or within the assembly constituency. Now we wanted to compete with the world. We have to upgrade our skills up to the mark. So మనం అందరం, మీరందరూ సీఐఐ సక్సెస్ స్టోరీ మీకందరికి మాకందరికి తెలుసు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యలో కానీ ఉపాధి అవకాశాల్లో కానీ మీ అందరితో కలిసి మీ అవగాహనను రాష్ట్ర ప్రభుత్వం పంచుకొని భవిష్యత్ ప్రణాళికలను తీసుకొని ముందుకెళ్లాలని మేము ఆలోచన చేస్తున్నాం.
మన దేశంలో కొన్ని కోట్ల మంది యూత్ ఆఫ్టర్ గ్రాడ్యుయేషన్ అయిన తర్వాత, ఈవెన్ ఇంజనీరింగ్ చేసిన తర్వాత కూడా, డిప్లొమాలు చేసిన తర్వాత కూడా ఆ రంగాల్లో జాబ్ చేయకుండా వేరే రంగాల్లో అనార్గనైజ్ సెక్టర్లో తక్కువ వేతనాలతో పనిచేస్తున్నారు. మన రాష్ట్రంలో కూడా లక్షలాది మంది కూడా అదే విధంగా ఉన్నారు. దీనికి కారణం ఏంటంటే, ఈ అయితే కోర్సెస్ ఉన్నాయో, గ్రాడ్యుయేషన్ కానివ్వండి, డిప్లొమాస్ కానివ్వండి, ఈ కోర్సెస్ మన యూనివర్సిటీలో కానీ కాలేజీలో కానీ ఇన్స్టిట్యూషన్లో కానీ చెప్పేటప్పుడు, ఆ థియరీ చెప్పేటప్పుడు ఆ థియరీ ఎక్కడ అప్లికేషన్ అవుతుంది, దాని అప్లికేషన్ ఏంటిది, ఏ ఇండస్ట్రీలో ఇది అప్లై చేస్తారు అని ప్రాపర్గా వాళ్ళకు అవగాహన ఉండట్లేదు పిల్లలకు.